ఒకనొక ఊర్లో ఒక ఇంటి బయట ఒక ముగ్గురు వ్యక్తులు కూర్చున్నారంట. ఆ ఇంట్లో ఒక స్త్రీ వాళ్ళందరినీ చూసి, అయ్యా మీరు చాలాసేపటి నుంచి ఇంటి బయట కూర్చుని ఉన్నారు, మీకు ఆకలేస్తుందేమో అని నాకు ఆలోచన కలిగింది, కాబట్టి దయచేసి మీ ముగ్గురు కూడా నా గృహానికి రండి, మీకు నేను ఆహారం పెడతాను అని చెప్పిందంట. అప్పుడు ఆ ముగ్గురు అన్నారంట, మేము ముగ్గురు నీ ఇంట్లోకి ఒకేసారి రావడం కుదరదు, కానీ మా ముగ్గురులో ఎవరైనా ఒక్కళ్ళు మాత్రమే నీ గృహంలోకి రాగలరు అని చెప్పాడంట. వారు అన్నారంట, మా ముగ్గురి పేర్లు 1 ఐశ్వర్యం, 2 జయం, 3 ప్రేమ. మా ముగ్గురులో కేవలం ఒక్కళ్ళు మాత్రమే నీ ఇంటికి రాగలుగుతారు, కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళి నీ యొక్క భర్తతో మాట్లాడి నీకు ఐశ్వర్యం కావాలా, నీకు జయం కావాలా, నీకు ప్రేమ కావాలా అని అడిగి నువ్వు వచ్చి మమ్మల్ని పిలిస్తే మాలో ఎవరైతే మీ ఇంటికి రావాలో మీరే డిసైడ్ చేసుకోమని చెప్పారంట. ఆ భార్య ఇంటికి వెళ్ళి తన భర్త తనిందంట, అయ్యా ఇలా మన ఇంటి బయట ముగ్గురు ఉన్నారు, అందులో ఐశ్వర్యం అనే ఒక ఆయన ఉన్నాడు, అలాగే జయం అనే ఒక ఆయన ఉన్నాడు, ప్రేమ అనే ఒక ఆయన ఉన్నాడు. ఈ మూడిట్లో ఏది కావాలో మీరే నిర్ణయించుకోండి, వాళ్ళు మాత్రమే మన ఇంటికి వస్తారంట అని చెప్పాడయ్యా. దయచేసి ఎవరిని పిలవమంటావు అంటే ఆ భర్త అన్నాడంట, ఐశ్వర్యాన్నే ఇంట్లోని పిలువు, ఆ ఐశ్వర్యం ఉంటే చాలు మనకి, ఆ ఐశ్వర్యాన్నే ఆ యొక్క వ్యక్తినే లోనకి పిలువంటే ఆ భార్య బయటికి వెళ్ళి, అయ్యా నా భర్త ఐశ్వర్యం అనే వ్యక్తిని లోనకి రమ్మంటున్నాడు, కాకపోతే ఐశ్వర్యం అనే ఆయన వద్దు, కానీ ప్రేమ అని పిలువబడుతున్న వ్యక్తి ఎవరో మీలో ఆయన మాత్రమే మా ఇంటికి రండి అని చెప్పిందంట. Praise the Lord. అప్పుడు ఆ ప్రేమ అనే వ్యక్తి ఆ ముగ్గురులోంచి ఆ వ్యక్తి లెగిసి లోనకి వెళ్తుండగా వెనకాలే ఐశ్వర్యము అలాగే జయం అనే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఆ యొక్క ప్రేమ అనే వ్యక్తితో బయలుదేరి లోనకి వెళ్తున్నారు. ఆ స్త్రీ అనిందంట, అదేంటయ్యా మీ ముగ్గురు ఒకేసారి నా ఇంట్లోకి రారు కదా, మీరు ఇప్పుడు ముగ్గురు ఎందుకు వస్తున్నారు, మీరే చెప్పారు కదా అంటే ఆ మిగతా ఇద్దరు అన్నారంట, ఎవరైతే ప్రేమ అనే వ్యక్తిని కోరుకుంటారో ఆ ప్రేమతో పాటే ఐశ్వర్యము అలాగే జయము అనే మేము కూడా వెంట వెళ్తాము. ఏ ఇంట్లో అయితే ప్రేమ కలిగి ఉంటారో ఆ ఇంట్లో జయము ఎప్పుడు నిలిచి ఉంటుంది, అందులో ఐశ్వర్యం కూడా ఎప్పుడు నిలిచే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రేమ అనే వ్యక్తితో మేము కూడా మీ ఇంట్లోకి వస్తున్నాము, ఇక మీదట మేము ముగ్గురం కలిసి మీ ఇంటిని ఆశీర్వదిస్తాము, మేము ముగ్గురు కూడా మీ ఇంట్లో నివాసం చేస్తామని చెప్పి ఆ ముగ్గురు కూడా ఆశీర్వదించి ఆ కుటుంబంలోకి వెళ్ళారంట. ఆ ముగ్గురు ఎప్పుడైతే ఆ కుటుంబంలోకి వెళ్ళారో అప్పటి నుంచి ఆ కుటుంబంలో ఐశ్వర్యము, సమాధానము, అలాగే ప్రతి విషయంలో జయము, ప్రేమ, సంతృప్తికరంగా ఉన్న ఆ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉందంట. కాబట్టి ఓ ప్రియ సహోదరి సహోదరుడే, ప్రాముఖ్యంగా మన గృహాల్లో కావాల్సింది ప్రేమ. ఈ ప్రేమ ఉంటే అన్నీ కూడా మీకు సమకూరుతాయి. కాబట్టి మీ భర్త, మీ భార్య, మీ బిడ్డలందరూ కలిసి ప్రేమ కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. God bless you. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.